వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో నాకేదో తేడా కనిపిస్తుంది. ఒకప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్గా ఆయన ఫ్లెక్సీలు మోసి ఆయన్ని ర్యాలీలు చేసినోడు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు అర్థం కాలే. అసెంబ్లీలో బాలకృష్ణ గారి గురించి ఏం కామెంట్ చేస్తావు? దమ్ముంటే అసెంబ్లీకి రావాలా? అసెంబ్లీకి వచ్చి అడుగుపెట్టే గట్స్ లేవు. బాలకృష్ణ గారి గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అసలు నాకు ఒక్కటి ఏంటంటే అర్థం కాంది, ఒక పాలిటీషియన్ బహుశా ఇండియాలో ప్రపంచంలో 2.5 hours press conference పెడతారా? పబ్లిక్ మీటింగ్లో స్పీచ్ ఇవ్వచ్చు, 2.5 గంట ప్రెస్ కాన్ఫరెన్సా? ప్రెస్ని అడ్రస్ చేస్తావా? ఏమైనా చాదస్తావా? ఏమైంది? ఏదో తేడా ఉంది. దాంట్లో ఏమైనా ఒక్కటి నిజం ఉందా? లేదే, పచ్చి అబద్ధాలు, రివర్స్ అంతా. అది ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదన్నా చేస్తే దాన్ని వ్యతిరేకించటం, లేదా పక్క రోజు వచ్చి అది నేను తెచ్చింది అది అని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవటం. ఇటువంటి పొలిటీషియన్ని మేము ఎక్కడ చూడలే. మేము దాదాపు 45 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం రాజకీయాల గురించి. ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఇది. కానీ నేననేది ఏంటంటే ఆయనకి ఏదన్నా పరీక్షలు చేయించండి. సరే, తల్లి చెల్లి పక్కన లేరు, భారతమ్మ అన్న తీసుకోపోయి హాస్పిటల్లో బ్రెయిన్ టెస్ట్ చేయించండి. లేకపోతే పరిస్థితులు అయితే మాత్రం తేడా కనిపిస్తున్నాయి. అందుకని పచ్చి అబద్ధాలు 2.5 గంట నాన్ స్టాప్గా 2.5 అవర్స్ ప్రెస్ని అడ్రస్ చేయటం అంటే అరగంట అసెంబ్లీలోకి రాలేని వాడు 2.5 గంట మాట్లాడటం. అందుకని డెఫినెట్గా ఏదో ఉంది, నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవటం మంచిది అని చెప్పేసి మా సలహా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.